మీ అక్క పడేస్తావే, నువ్వు నా తొడంతలేవు, నువ్వు నన్ను ఎక్కడ మోస్తావే పిల్ల పచ్చే.
వాడికి ఇష్టం లేదమ్మా అమ్మాయి.
ఎవరు చెప్పారు మమ్మీ ఇష్టం లేదని? సమ్మగుండిద్ది కూర్చోబెడితే బ్రహ్మాండంగా.
ఓయ్ జుజ్జుగా రివర్స్, బండి మీద రివర్సా? ఇంక దిగులే అన్నా.
నో దిగను, నాకు ఇట్లనే బాగుంది. డాడీ ముందు కూర్చుంటాడు, నేను వెనక.
వాడు దిగట్లేదు, అనీజీ లేదు పాడలేదు.
చూడు చూడు, నువ్వు చెప్పావా?
అనీజీగా ఉందమ్మా, దిగు. ఇంకా బండ్లు కార్లు అంటే భలే ఇష్టం. దిగు ఇంకా దిగులే, దిగు దిగు.
నేను దిగను మమ్మీ, నాకు ఇట్లనే బాగుంది. దించుతా దించుతానని లొల్లు పెడతావేంది? నాకు అనీజీగా లేదు, బాగుంది.
ఏంటి డాడీకి రివర్సా? ఓకే పోనీ పోనీ. రేయ్ వాడేం పడుకుంటున్నాడు మాస్టర్ గారు? తప్పు, అట్లా చేయకూడదు కదా. అబ్బో అవును, బెస్ట్ చేశారా అండి మీరు? పళ్ళు తాగుతారా ఇంకా? పళ్ళు తాగుకోండి పోయి. పుష్యులు పుష్యులు, నిద్రలు నిద్రలు. బండి మీద దిగురా, బడా అయిపోయిందా, బడా అయిపోయిందా? అన్ని బడా వేషాలు, బడా చట్టాలు. దిగా దిగా నా బండి దిగా దిగా దిగా. బుష్ బుష్ వద్దు ఇయ్యాల, bush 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 మా బుష్ బుష్ నాన్న. అబ్బో దిగు ఒడా, దిగు నాన్న. అనీజీగా ఏం లేదండి, అనీజీగా ఉందని తిట్టకండి. వాడే దిగట్లా చూడండి కావాలంటే. దిగమ్మా దిగు దిగు, సర్దుకుంటున్నాడు. దిగు దిగనంటున్నాడు. మళ్ళీ నిన్ను ఇబ్బంది పెడుతున్నా అంటారు. దిగురా దిగురా. సరే అవతల దొల్లుతావు పుడుకో అయితే.
మనిషివే నువ్వు, అవునా? ఇదేంది నేలకు కొద్దిగా బయటకుంది, కొద్దిగా బయటకుందే. డిగ్ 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 డిగ్. నీదేనా బండి శాండీ బాబు? భలే ఉంది నీ బండి. అబ్బో షోకు బాయ్, షోకులు బాయ్. సెకండి ఇప్పుడు సెకండి దిగురా బడాయి నువ్వు చాలే ఇందా.
ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో వాడు ఏమీ ఇబ్బంది పడలేదు. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు ప్లీజ్.